thulasi మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అయితే ఈ కార్తీక మాసంలో thulasi పూజకు విశేషమైన ప్రాముఖ్యత కూడా ఉంటుంది. ఈ మాసంలో తులసిని పూజిస్తే కోటి రెట్లు పుణ్యఫలం దక్కుతుంది. ఎందుకంటే ఈ కార్తీక మాసంలోనే thulasi వివాహం జరిగింది. అలాగే ఈ కార్తీక మాసంలోనే thulasi మాత భూమిపైకి వచ్చి వచ్చే మాసం కాబట్టి ఈ కార్తీక మాసంలో తులసిని పూజిస్తే అఖండ రాజయోగం లభిస్తుంది. అప్పుల సమస్యలు కూడా తీరిపోతాయి. లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. కార్తీక మాసంలో ఒక్కరోజైనా సరే తులసిని భక్తితో పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కార్తీక మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి thulasi దళాలను సమర్పిస్తే పదివేల గోదానాలతో సమానమవుతుంది. అలాగే ప్రతి శుక్రవారం నాడు thulasi ముందు తప్పకుండా దీపం వెలిగించాలి. కార్తీక మాసంలో ఉదయం నిద్రలేవగానే ముందుగా thulasi మొక్కను చూస్తే సమస్త తీర్థములను దర్శించిన పుణ్యం దక్కుతుంది. జాతక doshalu కూడా తొలగిపోతాయి. స్త్రీలు thulasi ఆకులను కోయకూడదు. ఆడవారు thulasi దళాలను తుంచితే మీ భర్తకు కీడు జరుగుతుంది. కాబట్టి పూజకు ఉపయోగించే thulasi దళాలను మగవారు మాత్రమే తుంచాలి. thulasi ఆకులను ఒక్కొక్కటిగా తెంపకూడదు. రెండేసి ఆకులను తెంపాలి. ఈ కార్తీక మాసంలో thulasi చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణ చేస్తే మీ జీవితంలో ఉన్న ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికి డబ్బు వరదలా లభి ప్రవహిస్తుంది. కార్తీక మాసంలో తులసిని పూజించేవారు thulasi కోట ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడు thulasi చెట్టు ముందు బియ్యం పిండితో ఒక ప్రమిద తయారు చేసి ఆ పిండి ప్రమిదలో నెయ్యి పోసి thulasi మొక్క ముందు దీపం వెలిగిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. అలాగే మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత thulasi మొక్కకు నీళ్లు పోసి నమస్కారం చేస్తే జన్మ జన్మల పుణ్యం లభించి జన్మ జన్మల పాపాలు కూడా తొలగిపోతాయని ఒక నమ్మకం. అయితే ఆదివారం రోజున మాత్రం thulasi మొక్కకు నీళ్లు పోయరాదు. ఆదివారం రోజున కనీసం thulasi మొక్కను ముట్టుకోకూడదు. కార్తీక మాసంలో వచ్చే శుక్రవారం నాడు thulasi చెట్టుకు పాలు పోసి పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు, అందులో రెండు thulasi ఆకులు వేసి మీ పూజా గదిలో పెట్టుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత ఆ నీటిని తీర్థంలా స్వీకరించాలి. దేవుని ముందు ఉంచిన ఈ thulasi నీటిలో పుష్కలంగా దైవశక్తి ఉంటుంది. కాబట్టి కార్తీక మాసం ఎవరైనా ఇలా పూజ చేస్తారో అలాంటి కుటుంబానికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. నిత్యం thulasi మొక్కను పూజించే ఇంట్లో vasthu doshalu అనేవి ఉండవు. తులసిని పూజించిన వారికి మానసిక ప్రశాంతత కూడా కలుగుతుంది. thulasi మొక్క ఉన్న ఇంట్లో అనారోగ్య సమస్యలు రాకుండా రక్షించబడతాయని మన పండితులు కూడా చెప్తారు. ప్రతి కార్తీక సోమవారం నాడు స్త్రీలు తప్పకుండా ఉపవాసం ఉండాలి.
కార్తీక సోమవారం ఉపవాసం ఉన్నవారి కుటుంబానికి ఎంతో పుణ్యం కలుగుతుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో శివాలయంలో ఉన్న ధ్వజస్తంభానికి పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకుంటే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళినప్పుడు శివాలయ ప్రాంగణంలో కూర్చొని నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తే శివుని ఆశీర్వాదం లభించడంతో పాటు విలాసవంతమైన జీవితాన్ని కూడా మనం పొందుతాము. కార్తీక మాసంలో స్నానం చేసేటప్పుడు నీటిలో రెండు thulasi ఆకులు వేసుకొని స్నానం చేస్తే మీ పైన ఉన్న నరదిష్టి తొలగిపోతుంది. మీ జాతకంలో అదృష్టం కూడా పెరుగుతుంది. ఏ పని చేసినా డబ్బు పరంగా కలిసి వస్తుంది. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో మహిళలందరూ దేవాలయానికి వెళ్ళి ఉసిరి చెట్టు కింద కానీ రావి చెట్టు కింద కానీ దీపాలు వెలిగించుకోవాలి. ఇలా దీపాలు వెలిగించడం వలన మీ కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి అంచెలంచెలుగా వృద్ధి చెందుతారని పండితులు చెప్తారు. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ కార్తీక మాసంలో శివుడికి అభిషేకం చేసిన వారికి సిరి సంపదలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు కార్తీక సోమవారం నాడు ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో శివాలయంలో దీపాలు వెలిగిస్తే మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. శివాలయానికి వెళ్ళలేని వారు ఇంట్లో thulasi కోట ముందు దీపారాధన చేయవచ్చు. మీ ఇంటి ధనాదాయం విపరీతంగా పెరగాలంటే మటుకు ఒక ఎర్రటి గుడ్డలో ఐదు thulasi ఆకులు వేసి మూట కట్టి మీ బీరువాలో డబ్బు ఉండే చోట పెట్టుకోండి. మహాలక్ష్మి అనుగ్రహంతో మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా మీ ఇంటి నిండా ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ఈ మాసంలో శివునికి బిల్వదళాలతోనూ జిల్లేడు పూలతోనూ అర్చించిన వారికి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. జీవితంలో డబ్బు కష్టాలు లేకుండా జీవితాంతం సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ మాసంలో ఎంతో నిష్టగా ఉండాలి. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఉల్లిపాయ, వెల్లుల్లి, మాంసాహారం అస్సలు ముట్టకూడదు. ముఖ్యంగా ఈ మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయటం వలన ఆ విష్ణుదేవుని ఆశీస్సు లభించడంతో పాటు మంచి ఆరోగ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా నదీ స్నానం చేయాలి. నదిలో నిలబడి ఈశ్వరుని ఈశ్వరుని మూడు సార్లు స్మరించుకోవాలి. పుణ్యస్నానం చేయలేని వాళ్ళు మీ ఇంటిలోనే గంగాజలం వేసుకొని స్నానం చేయవచ్చు. కార్తీక మాసంలో చేసే దీపారాధనతో గత జన్మ పాపాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో లక్ష్మీ స్తోత్రం పఠించడం వల్ల విశేషమైన ఫలితాలు వస్తాయి మనకి. కార్తీక మాసంలో చేసే ఉపవాసాల వల్ల, నదీ స్నానాల వల్ల పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. కార్తీక మాసంలో తలస్నానం చేసేటప్పుడు తలకు షాంపూని పెట్టకూడదు. చన్నీరుతోనే తలస్నానం చేయాలి. ఈ కార్తీక మాసంలో ఎరుపు బట్టలను ఎక్కువగా ధరిస్తే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
thulasi thulasi మొక్క మూలంలో సర్వతీర్థాలు, thulasi మొక్క మధ్యలో సమస్త దేవతలు, thulasi మొక్క పైభాగంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో thulasi పూజ చేస్తే సకల దేవతలకు పూజించినట్లే అని పండితులు చెప్తారు. వీడియో నచ్చితే మటుకు లైక్ అండ్ కామెంట్.